సానుకూలతలను పెంపొందించే ప్రేరణ అనుభవాలు అంటే ఏమిటి?
సానుకూలతను పెంపొందించే ప్రేరణ అనుభవాలు అంటే పిల్లలలో భావోద్వేగపూరితమైన శ్రేయస్సు మరియు భద్రతా భావాన్ని పెంపొందించడానికి తరచుగా ఆమెను లేదా అతనిని కౌగలించుకుని మీ చేతుల్లోకి తీసుకోండి. పిల్లవాడిని చూస్తూ కంటితో సంభాషించండి. ఏడుపు ప్రారంభించిన వెంటనే బిడ్డకు ప్రతిస్పందించండి. తినిపించేటప్పుడు లేదా తాగించేటప్పుడు పిల్లలతో మాట్లాడించండి. పిల్లలతో ఆడటం. పిల్లలతో మాట్లాడటం. ఆమెకు కథలు చెప్పడం మరియు పాటలు పాడడం. బొమ్మలు మరియు ఇతర వస్తువులను తాకడానికి, పట్టుకోవడానికి మరియు వాటి గురించి తెలుసుకోవడానికి అవకాశాలను పరిసరాలలో కలిగించడం. మార్కెట్కి, పార్క్కి లేదా ఇరుగు పొరుగు ఇంటికి వెళ్ళేటప్పుడు పిల్లవాడిని వెంట తీసుకువెళ్లడం. పిల్లలు తమ జీవితంలో వయోజనుల నుండి తమ చుట్టూ ఉన్న ప్రపంచం గురించి నేర్చుకుంటారు. తల్లిదండ్రులు మరియు సంరక్షకులు ప్రతిరోజూ పిల్లలతో కొంత సమయం మాట్లాడాలి మరియు సంభాషించాలి. ప్రయోజనులు మరియు పిల్లల మధ్య ఈ ప్రేమపూర్వక పరస్పర సంభాషణలు పిల్లలలో మేధస్సు, జ్ఞానేంద్రియాలు, సామాజిక, భాష, భావోద్వేగ, శారీరక మరియు కండరాలపరమైన అభివృద్ధి, సృజనాత్మక మరియు సౌందర్యాత్మక దృష్టిని ప్రోత్సహిస్తాయి.
అంగన్వాడీ పర్యవేక్షకురాలు తల్లిదండ్రులు మరియు సంరక్షకులతో పంచుకున్న సానుకూల మరియు ఉత్తేజకరమైన వాతావరణానికి సంబంధించిన వివరణను మీరు అర్థం చేసుకుని ఉంటారు. ఈ రెండు చిత్రాలలో ఆరోగ్యకరమైన మరియు కుంగిపోయిన లేదా అభివృద్ధి చెందని మెదడులను చూడండి. ఆరోగ్యకరమైన మెదడు. ఎరుపు మరియు నారింజ రంగు ప్రాంతాలు మెదడులో ఉన్నత స్థాయి కృత్యాలు సూచిస్తాయి. చెడు అనుభవాలను ఎదుర్కొన్న మెదడు నేపథ్యం నుండి ఎటువంటి ప్రేరణ లేదా సానుకూల పరస్పర సంభాషణలు లేనప్పుడు మెదడు చురుకుగా మారదు. చిత్రంలో ఖాళీగా ఉన్న నలుపు ప్రాంతం మెదడులో ఏ కృత్యాలు ఉండకపోవటం సూచిస్తుంది. పిల్లలకు తగిన సానుకూల అనుభవాలు లభించనప్పుడు కొన్ని నాడీ కణాలు లేదా న్యూరాన్లు సంబంధాలను ఏర్పరచలేవు మరియు ఈ సంబంధాలు ఏర్పడకపోతే నాడీ కణాలు లేదా న్యూరాన్లు నాశనమవుతాయి మరియు ఆ పిల్లల అభ్యసన సామర్థ్యం ప్రతికూలంగా ప్రభావితమవుతుంది. మీరు ఇప్పటివరకు నేర్చుకున్న వాటిని పరీక్షించడానికి, చెయ్యటానికి ఒక అభ్యాసం చేద్దాం.